ఫ్రెండ్స్, తనుజ విషయంలో శ్రీజ ప్రవర్తన అస్సలంటే అస్సలు కరెక్ట్గా లేదు. ఎస్పెషల్లీ ఇవాళ లైవ్లో చూసినట్టయితే అసలు చాలా దారుణంగా అనిపిస్తుంది. తనూజ ని కళ్యాణ్ని విడగొట్టడానికే శ్రీజ వచ్చిందా అన్న ఒక పాయింట్ అయితే నాకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. అయితే నామినేషన్స్ టైంలో శ్రీజ వచ్చి తనూజని అలాగే మాధురిని తిట్టింది. ఓకే, ఏమంది? నాకు అసలు మీ స్ట్రాటజీ ఏంటో అర్థం కావట్లేదు, మీకు వీడియోలు చూపించిన తర్వాత కూడా వాళ్ళతో జాలీగా ఉంటున్నారు, నాకు అసలు అది నచ్చలేదు అని చెప్పి అంది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ప్రతి ఒక్కళ్ళం అదే అనుకున్నాం, అదేంటి మాధురి గారితో తనుజ ఎందుకు క్లోజ్ అవుతుందని అనుకున్నాం. కానీ ఆ తర్వాత శ్రీజ అన్న మాటలు కొన్ని కరెక్ట్ కాదనిపించింది. అవి ఏంటంటే, నేను మిమ్మల్ని తనూజ అక్క అని కూడా పిలవను, తనూజ గారు అని పిలుస్తాను. ఎందుకంటే మీరు ఇమాన్యుల్ని కెప్టెన్సీ టాస్క్లో ఒక అమ్మాయిని కదా, నాకు ఇవ్వండి అవకాశం అని అడిగారు. రేపొద్దున్న నాకు ట్రోఫీ వస్తే అక్క నువ్వు నా చెల్లివే కదా, నాకు ట్రోఫీ ఇచ్చే అని అడుగుతావేమో అని భయం వేసి నేను అక్క అని పిలవటం లేదు అని చెప్పేసి అన్నమాట. ఫ్రెండ్స్, అసలు ఇది చాలా దారుణంగా ఉంది. అసలు ఫస్ట్ బేసికలీ ఈమెకి కప్పు రావడం అనేది పెద్ద జోకు. ఆ జోకులో మళ్ళీ ఇంకోటి ఏంటంటే, కప్పు వచ్చిన తర్వాత తనూజ వెళ్ళి నేను నీ చెల్లిని కదా అని చెప్పేసి అడగడం ఇంకా పెద్ద జోకు. యాక్చువల్లీ అక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఇమాన్యుల్కిను తనూజకి మధ్య ఒక మంచి రాయిపో ఉంది. ఓకే, తనూజ ఏమో అడిగిందేమో ఇమాన్యుల్ని, అది తప్పేం కాదనటం లేదు. ఓకే, ఆ పాయింట్ రైజ్ చేసింది. తనూజ అక్క అని కూడా పిలవను, తనూజ గారని పిలుస్తాను. అంత ద్రోహం అయితే తనూజ ఏం చేయలేదు కదా. Especially for Sreeja and Kalyan ఎక్కడా కూడా తనూజ అస్సలు ద్రోహమే చేయలే. ఇంకా ఫ్రాంక్లీ చెప్పాలంటే కళ్యాణ్ కెప్టెన్ అవ్వడానికి ప్రధానమైన కారణమే తనూజ. ఎందుకంటే అప్పుడు శ్రీజ అందరినీ మ్యానిపులేట్ చేసింది. మ్యానిపులేట్ చేసినా కూడా తనూజ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఓకే యాక్సెప్టెడ్, ఫోన్లే కళ్యాణ్ అవ్వని కెప్టెన్ అవ్వనివ్వు, తన గ్రాఫ్ కింద పడిపోయింది కదా అని చెప్పేసి అనుకుంది. అలాంటిది ఈరోజు లైవ్లో కంటిన్యూస్గా తనూజ గురించి నెగిటివ్గా చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది. ఏంటంటే మేడం ఇక్కడ ఈ విషయంలో కళ్యాణ్ తనూజ విషయంలో శ్రీజకు వార్నింగ్ ఇచ్చాడు. ఒక స్వీట్ వార్నింగ్ అని అనుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ బేసికలీ ఏమంటదంటే, శ్రీజ నాతో అసలు మాట్లాడట్లేదు తనుజ, నన్ను అసలు పలకట్లేదు, వచ్చినప్పటి నుంచి కూడా నాకు అసలు పలకరింపు లేదు, ఏం లేదు అని చెప్పేసి అంటదన్నమాట. అంటే అప్పుడు సరే కంటిన్యూగా అదే పాయింట్ చెప్తుంది. అసలు ఆవిడ నేనేమన్నాను, నన్ను పలకరించడానికి ఎందుకు రాలేదో నాకు అర్థం కావట్లేదు అంటుంది. ఏ తనుజ దగ్గరికి వెళ్ళి శ్రీజ పలకరించచ్చు కదా, వయసులో చిన్నదే కదా తనుజ కన్నా. తనుజ గారు బాగున్నారా అంటే అయిపోయింది, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. ఈమె నామినేషన్స్ దగ్గరికి వచ్చి తనూజని అన్ని మాటలని మళ్ళీ తనూజ దీని దగ్గరికి వచ్చి మాట్లాడాలని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుంది? అయినా కూడా కంటిన్యూస్గా కళ్యాణ్కి ఎక్కిస్తానే ఉంటే అప్పుడు ఏమైంది, కళ్యాణ్ అంటాడు, అంటే కళ్యాణ్ అంటాడు, ఓహో అలా జరిగిందా, మరి నువ్వు వెళ్ళి మాట్లాడొచ్చు కదా, ఏముంది తనూజ గారు అని ఎందుకంటావు, మామూలుగా తనూజ అన తనూజ అక్క అనో పిలవచ్చు కదా నువ్వు అంటే, నేనెందుకు పిలుస్తాను రా, నేనెందుకు పిలుస్తానని అంది. సరే ఆ తర్వాత ఏమైంది, కళ్యాణ్ ఏం చేశాడు, ఈ తనూజ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏంటి నీకును కళ్యాణ్ మన శ్రీజకి ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. అడిగితే ప్రాబ్లం ఏం లేదే, నేను బాగానే ఉన్నాను, తను బాగానే ఉంది అంటే, తను పలకరిస్తే నువ్వు పలకట్లేదు కదా అంటే, అసలు ఏం జరిగిందో తెలుసా, శ్రీజ వంటిట్లోకి వెళ్ళి కర్రీ కావాలి, సాంబార్ కావాలి, రైస్ కావాలి అంటుంది. ఏ తనుజ గారో లేదా తనుజ అక్కో ఏదో ఒకటి ఒక పేరు అనేది ఉంటది కదా తనుజకైనా. శ్రీజ తనుజని తనుజ గారు కొంచెం కర్రీ అయినా వెయ్యండి అన్నా కూడా అలా కూడా అనట్లా, కర్రీ కావాలి సాంబార్ కావాలి అంటే ఎవరేస్తారు, ఎవ్వరు వెయ్యరు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళని పేరుతో పిలవాలి. ఇప్పుడు మనం ఒక రెస్టారెంట్కి వెళ్తాం, బ్యారర్ అనో లేకపోతే ఎక్స్క్యూజ్ మీ అనో అంటాం, కానీ ఫుడ్ తీసుకురా, బిల్లు తీసుకురా, టిప్పు ఇవ్వను అంటే ఎలా ఉంటుంది. అయితే ఇదే విషయం కళ్యాణ్కి ఈ తనుజ చెప్పింది. చెప్తే కళ్యాణ్ శ్రీజ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నాడు, ఏంటి ఏం జరిగింది, నువ్వు అసలు పిలవలేదంట కదా తనని అంటే, నేనెందుకు పిలుస్తాను రా, నేనెందుకు పిలుస్తా, అక్కడ రేషన్ మేనేజర్ ఎవరు, ఆమె కదా రేషన్ మేనేజర్, అలాంటప్పుడు నేను ఎందుకు వెళ్ళి మళ్ళీ ఆమెను తనుజ గారు అని ఎందుకు పిలవాలి, నాకు కర్రీ కావాలి అని అడిగా, దానిలో తప్పేంటి అంటుంది. అంటే మీరు గమనించిన ఫ్రెండ్స్, శ్రీజకు ఉన్నది పొగరు, పొగరు మాత్రమే ఉంది తనకి, యాటిట్యూడ్ పొగరు ఉంది. నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే మేబీ తన గేమ్, తన మంచి స్ట్రాటజీస్ అవి చూసి శ్రీజ ఉండాలి హౌస్లో రావాలి అని అనుకున్నా. కానీ ఎప్పుడైతే తనుజ విషయంలో కంటిన్యూస్గా ఎప్పుడు తనుజ మాట్లాడలేదు, తను కూడా ప్రాక్టికాలిటీ అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఒక మనిషి వచ్చి నామినేషన్స్లో అంత దారుణంగా మాట్లాడి వెళ్ళే ముందేమో అదే అన్ని తనుజ కూడా వెళ్ళే ముందు నువ్వు గేమ్ చాలా బాగా ఆడావక్క, కానీ కళ్యాణ్ కెప్టెన్ చేయాలని అనుకుంటున్నాను, అందుకే నేను కళ్యాణ్ కెప్టెన్ చేశానని చెప్పిందంట. సరే బయటికి వెళ్ళిన తర్వాత అంత భయంకరమైన నిజాలు ఏం తెలిసే, తనకేం వెన్నుపోటు పడవలా. ఇంకా భరణి గారు ఇమాన్యుల్ అన్నాడంటే ఒక అందం చందం, పవరాస్త్ర యూజ్ చేసుంటే నేను సేవ్ అయ్యేవాడిని కదరా అన్న ఆలోచనలో ఉన్నాడు ఆయన. సరే ఓకే, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకున్నారు, మళ్ళీ వాళ్ళిద్దరు కలిసిపోయారు, భరణి గారి కోసం ఇమాన్యుల్ ఆడుతున్నారు, అంతా బాగానే ఉంది. శ్రీజ వచ్చి మీరు ఎవరైతే మిమ్మల్ని ఏదో మాట అన్నారో మీరే ఆ వాళ్ళనే వాళ్ళతోనే జాలీగా ఉంటున్నారు అన్నంత వరకు బాగానే ఉంటుంది. మళ్ళీ ఆమె ఏదో కెప్టెన్సీ టాస్క్ అడిగితే ఈమెకొచ్చిన బాధ ఏంటి, ఈమెకొచ్చిన నష్టం ఏంటి, కళ్యాణ్ ఏం కాంపిటీషన్లో లేడు, ఈమె లేదు కాంపిటీషన్లో. సరే ఓకే తను ఏదో అడిగింది అలా అనుకుంటే, మరి కళ్యాణ్ కెప్టెన్సీలో ఉన్నప్పుడు కూడా కళ్యాణ్ తను గేమ్ ఆడుతున్నప్పుడు కూడా మమ్మల్ని టార్గెట్ చేస్తారు, అందుకనే కళ్యాణ్ న్యూ టీంలో తీసుకోంది. మరి అది కూడా స్వార్థమే కదా. మరి అది స్వార్థంగా అయినప్పుడు ఇది కూడా స్వార్థమే కదా. అప్పుడు తనుజ కళ్యాణ్తో అంది, నేను మామూలుగా అడిగాను, ఒక హక్కుగా అడిగాను, హక్కు అని కూడా అనుకోలేదు, ఏమో అడిగితే ఇచ్చేవాడేమో అని ఒక చిన్న ఆశ, ఎందుకంటే ఇద్దరం కూడా ఫైట్ చేసాం, ఒక్కటే విధంగా ఫైట్ చేసాము, అందుకని అడిగాను, దాంట్లో తప్పేంటి కళ్యాణ్ అని చెప్పేసి అడిగిందన్నమాట. అడిగితే ఇంకా కళ్యాణ్ అన్నాడు, నువ్వు మాట్లాడవు, తను మాట్లాడలేదని నువ్వు ఫీల్ అవుతున్నావు, నీకు ఒక విషయం చెప్తా విను, నీకు ఏదన్నా కావాలనుకో, తను నీ హౌస్ మేట్, ఓకే, తను నీ హౌస్ మేట్ అన్నప్పుడు నువ్వు మాట్లాడాలి, పేరు పెట్టి పిలవాలి, అడగాలి. తను ఇవ్వలేదనుకో అప్పుడు కెప్టెన్ చెప్పాలి. అంతేగాని మీ ఇద్దరి మధ్య మినిమం హౌస్ మేట్కి ఉండాల్సిన రిలేషన్ కూడా లేకపోతే మాత్రం అది కరెక్ట్ కాదు. తన శ్రీజ, నువ్వు మామూలుగా తన పేరు పెట్టి పిలువు, నువ్వు ఎలా పిలవాలనుకుంటున్నావో అలా పిలువు, తనుజానో తనుజ గారో తనుజ అక్కో ఇది నీ ఇష్టం, కానీ నువ్వేమంటే నేనెందుకు పిలవాలరా, నేను పిలవను అంటుంది. ఎంత పొగరో చూడండి మీరు శ్రీజకి. శ్రీజ కరెక్ట్ జడ్జ్మెంటే ఇచ్చారు. అయితే మరి శ్రీజని మరి ఎలిమినేట్ చేసేస్తాడో బిగ్ బాస్, లేకపోతే శ్రీజ బిగ్ బాస్ హౌస్లో ఉండడం కోసం ఇంకో స్ట్రాటజీ ఏమైనా వేస్తాడా? ఎందుకంటే భరణి గారు పర్మనెంట్ మెంబర్ అయిపోయారని చెప్పేసి బిగ్ బాస్ హౌస్లో కన్ఫర్మ్ అయిపోయింది. నేను చెప్పనా, భరణి గారిని సపోర్ట్ చేసేది ఎవరో చెప్పనా? నిఖిల్, ఇమాన్యుల్, దివ్య, తనుజ, రాము, సుమన్ శెట్టి వీళ్ళే. ఓకే, భరణి గారు. సో వాళ్ళు టోటల్ ఏడుగురు అనుకుందాం. మిగతా సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరంటే ఈ మాధురి. మాధురికి ఏంటంటే ఈ భరణి గారు ఎక్కడ వస్తే తనుజ తనకు దూరం అయిపోతుందో అని ఆవిడ గింజుకుంటుంది అనమాట. అయితే ఇక ఏమైందంటే ఇంకా మిగతా వాళ్ళు అంటే రితు, డెమాన్, కళ్యాణ్, సంజన, మళ్ళీ ఇంకెవరున్నారు, మాధురి, వీళ్ళందరూ, గౌరవ్, వీళ్ళందరూ ఏమో యాంటీ భరణి అనమాట. వీళ్ళు భరణి వైపు కాదు, శ్రీజ వైపు అనమాట. ఓకే, సో అలా ఉంది. మొత్తానికైతే మాత్రం కళ్యాణ్ తనుజాకి కొంచెం వార్నింగ్ అయితే ఇచ్చాడు. నేను ఒకటైతే చెప్దాం అనుకున్నా, శ్రీజ ఉన్నంత వరకు కూడా కళ్యాణ్ తనుజాతో క్లోజ్గా మూవ్ అవ్వలేడు. నేనైతే ఇదైతే చెప్పగలను, ఎందుకంటే కంటిన్యూస్గా ఏదో లైవ్లో ఏదో చెప్తుంది. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.